డోర్నకల్ మండలంలోని బ్రిలియంట్ పాఠశాలలో ట్రస్మా ఆధ్వర్యంలో మండల స్థాయి ఖోఖో, కబడ్డీ క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ పోటీలో మండలంలోని Brilliant, Saint Agnes, Little Minds, Millennium పాఠశాలల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ పోటీలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను జిల్లా స్థాయికి ఎంపిక అవుతారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్స్ వక్కంతల అప్పారావు, ఆంథోని రమేష్, మల్సూర్ తదితరులు ఉన్నారు.
మధ్యాహ్న సమయంలో గేమ్స్ ప్రారంభించబోతున్నాం. మండల స్థాయిలో గెలిచిన వాళ్ళని సార్ చెప్పారు, డిస్ట్రిక్ట్ స్థాయిలో ఆడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరికీ స్వాగతం తెలుపుతూ ఆల్ the best తెలుపుతున్నాను. స్పోర్టివ్ స్పిరిట్తో ఆడండి, స్పోర్ట్స్ స్పిరిట్, ఓకేనా? ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అనేది ముఖ్యం కాదు, ఓకేనా? గెలవాలనే పట్టుదల ఉండాలి, ఆటలాగా ఆడండి, అంతేగాని ఏదో కొట్లాడుకున్నాడు మాత్రం ఆడకండి, ఓకేనా? Don't fight but play.
School నుంచి అయితే విద్యార్థులు పోటీలో పాల్గొని గెలుపొందుతారో వాళ్ళు జిల్లాకు వెళ్ళటం జరుగుతుంది. ఈ స్నేహపూర్వకమైన పోటీ, దీంట్లో మీరు మీ గాయాలు కాకుండా శరీరానికి, ఎందుకంటే తాత్కాలికంగా ఆడే ఆటలో గెలవాలన్న పట్టుదలతో కసితోని మీరు ఒకరినొకళ్ళు గట్టిగా కబడ్డీలో గుంజినా పట్టుకున్న దెబ్బ తగిలే ప్రమాదాలు ఉన్నాయి. అందుకే కొంచెం జాగ్రత్తగా ఆడండి. మీకు ఎవరికి తగిలినా, మీ పాఠశాల కరస్పాండెంట్ ఏ స్కూల్కి తగిలినా అందరికి కూడా బాధగా ఉంటుంది. కాబట్టి క్రీడలో చాలా జాగ్రత్తగా తెలివిగా ఆడి మీరు మంచి విజయాలు నమోదు చేసుకుంటే మన డోర్నకల్కి మంచి పేరు తీసుకొని వస్తే భవిష్యత్తులో మరిన్ని పోటీలు కూడా నిర్వహిస్తాం.